హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. నేను ఈరోజు శ్రావణ శుక్రవారం నాలుగో వారం అండి. పెదపులిపాకలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి ఆలయానికి వచ్చానండి. మీరు కూడా చూస్తారని వీడియో చేస్తున్నాను.
ఇక్కడ గొప్ప విశేషం ఏమిటంటే అమ్మ, ఆ నుండి క్ష వరకు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉందమ్మా. మనకి ఆ పైన ఉన్నటువంటి దేవతలందరూ కూడా అకారాది క్షకారాంత దేవతలు. మనం మన జీవితాన్ని పండించుకోవాలి అనుకుంటే అమ్మవారు ఏం కావాలంటారంటే మైత్రి ఆది వాసన. భగవంతుడికి మనం చేరువవ్వాలి అంటే అందరితోనూ స్నేహంగా ఉండాలి. ఆ స్నేహం పెంచుకోవాలి అనుకుంటే అక్షర సముదాయాన్ని ఒక క్రమంలో వినియోగించుకుని మాట్లాడేటటువంటి స్థితి రావాలి.
అవును కదా.
కాబట్టి అమ్మ అనటానికి ఒసే అనటానికి చాలా తేడా ఉంది.
అవునండి.
రెండు రెండు అక్షరాలే, రెండేసి అక్షరాలే.
అవునండి.
అమ్మ ఈ వస్తువు ఇస్తావంటే వంగి ఆ వస్తువు అక్కడ ఉంటే తీసుకొచ్చి మర్యాదపూర్వకంగా ఇస్తాను. ఒసే ఈ వస్తువు ఎట్లా తీసుకొచ్చి ఇయ్యి అంటే నాకేం పని, నువ్వు వెళ్ళి తీసుకో అంటారు.
అంతే కదండి.
అట్లాగా కుటుంబాల్లో కలహాలన్నీ ఈ మాట్లాడటం రాకే వస్తున్నాయి.
అవునండి.
దేనివల్ల రావటం లేదు.
కరెక్ట్.
ఆ అక్షరాన్ని అట్లాగా అమ్మవారిని మనం చేరువవ్వాలి అంటే ఈ అక్షర సముదాయాన్ని మనం ఉపయోగించుకొని మనం అంటే జీవితాన్ని గడుపుకున్నట్లయితే అందరితో ప్రేమ. ఎట్లాగంటే 36 పళ్ళ మధ్యలో ఉన్నటువంటి నాలుక ఎంత సురక్షితంగా ఉందో 5-6 మంది కుటుంబీకుల మధ్యలో మనం కూడా అంత సురక్షితంగా ఉండి వ్యవహారం అంతా నడుపుకోగలుగుతాం. అట్లా నడుపుకోవటానికి వచ్చిందే మనుష్య జన్మ. అంతేకాని మనకు ఉన్నటువంటి తక్కువ టైంలో అందరితో విరోధం పెట్టుకొని మనకి శాంతి లేకుండా, మనతో ఉన్న వాళ్ళకి శాంతి లేకుండా జీవితాన్ని గడుపుకోవటం వల్ల మనం ఏది పొందలేము.
అవునండి.
కాబట్టి అందుచేత ఆ విధమైనటువంటి శాంతిని పొందాలి అంటే కొంచెం మనం తగ్గి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చెప్పినట్లయితే బాగుంటుంది. ఉన్నదానితో తృప్తి పడాలి. ఎందుచేతంటే గత జన్మలో మనం ఎంతైతే పుణ్యం చేసామో ఆ పుణ్యాన్ని బట్టే వస్తుంది. ఇప్పుడు వాచ్మెన్ జాబ్ చేస్తున్నాడు అనుకోండి, 10,000 రూపాయలు జీతం వస్తుంది.
అవును.
అదే ఇంజనీర్ జాబ్ చేశాడు అనుకోండి, 40,000 50,000 వస్తుంది.
అవును కదా.
కాబట్టి వాడికి 40,000 50,000 వస్తుంది. వాడు 8 గంటలు చేస్తున్నాడు, నేను 8 గంటలు చేస్తున్నాను, నాకు 40,000 ఎందుకు రాలేదు అంటే నీ స్థితి అంతే. నువ్వు ఆ గేట్ కాడు ఉండి కాపలా కాయటానికే. కానీ ఆ మిషనరీని అంతటినీ కూడా ఆలోచించేటటువంటి శక్తి కాబట్టి ఆ ఇంజనీరింగ్ కావాలి కాబట్టి అంత బ్రెయిన్ ఉండాలి కాబట్టి వాడికి 40-50 వేలు జీతం ఇస్తున్నారు.
అవును.
అందుచేత ఎవరు ఏ పుణ్యం చేసుకుంటే ఆగతే ఉంటుందండి.
కాబట్టి అమ్మవారు అందుచేతే చెప్తారు పుణ్యలభ్య అంటే పుణ్యం ఉండటం చేత యశస్సు కీర్తి వస్తుంది, సంతానం వస్తుంది, సవ్యమైనటువంటి అంటే పుష్పముల సున్నితంగా చూసుకునేటటువంటి భర్త వస్తాడు, తర్వాత మాట వినేటటువంటి బిడ్డలు పుడతారు. మన జీవితం అంతా కూడా సురక్షితంగా చక్కగా తల్లి యొక్క గర్భంలో పెరిగేటటువంటి బిడ్డలా మన జీవితం ఉంటుంది. ఆ విధంగా కాపాడుకున్నట్లయితే మన జీవితం సుసంపన్నమవుతుంది. దాని గురించి వచ్చాం మనం. అంతేగాని తక్కువ టైంలో ఎక్కువ గొడవలు పెట్టుకొని అందరికీ అశాంతి కలిగించి మనం అశాంతిని పొందటం వల్ల జంతువులకి మనకి తేడా ఏముందండి? మనకి ఇంత బ్రెయిన్ ఇచ్చాడు భగవంతుడు ఆలోచించుకోవడానికి. భగవంతుడు ఎంత గొప్పవాడు అంటే 83,99,999 జీవులకి మన మాట ఇవ్వలేదండి, ఒక్క మనిషికే ఇచ్చాడు. తెలివంతా మనిషికే ఇచ్చాడు. ఉన్నటువంటి జీవులన్నీ కూడా ప్రకృతిలో ఏదొస్తే అయ్యే తిని జీవించగలుగుతాయి.
అవునండి.
మేకుంది గడ్డి తినగలుగుతుంది, ఆకులు అలమలు తినగలుగుతుంది, ఆవుంది గడ్డి తినగలుగుతుంది, పెసలు తోట ఉంటే పెసలు తింటాయి, అంటే ఆ మొక్కలు.
అంతే.
కానీ మనిషికి పెసలు తోట ఉంటే పెసలు ఏరుకుంటాడు, పెసలు తీసుకొని దాన్ని బద్ద చేసి దాన్ని మళ్ళీ నానబెట్టుకొని దాన్ని పెసరట్టుగా వేసుకొని దానిలో ఉల్లిపాయ, తరువాత మిరపకాయ, అల్లం అన్నీ వేసుకొని చక్కగా చేసుకొని తినగలుగుతారు. ఇట్లా చేసుకునే శక్తి ఎవరికి వచ్చింది? ఒక్క మనిషికే ఇచ్చింది అమ్మవారు, తక్కిన జీవులకి ఇవ్వలేదు. మరి ఇంత బ్రెయిన్ ఉన్నప్పుడు నేను ఎట్లాగ బ్రతకాలి, నా తల ఎట్లా ఉండాలో నేను ఒక గురువుని ఆశ్రయిస్తున్నాను, నా వస్త్రం ఎట్లా కట్టుకోవాలో గురువుని ఆశ్రయిస్తున్నాను, నేను ఎట్లా జీవించాలి అనేది ఒక గురువుని ఆశ్రయించకుండా మీరు గడుపుతున్నారు కాబట్టి శాంతి లేకుండా పోతుంది. అంచేత గురువు ఉండాలి. ఒక జీవితాన్ని లీడ్ చేసుకోవటానికి, నేను సుఖమయంగా జీవించటానికి, ఏ కష్టం వచ్చినా సరే కష్టంలో కూడా తొణికిసలాడకుండా ఉండటానికి నేను ఎట్లాగ జీవిస్తే బాగుంటుంది, ఎట్లా నడిస్తే బాగుంటుంది అని గురువుని ఆశ్రయించినట్టయితే ఆ గురువులు చెప్పినటువంటి మాట ప్రకారం నడుచుకుంటే మనం చక్కగా జీవించగలుగుతాం, ఆనందప్రదంగా ఉండగలుగుతాం. ఆ విధంగా ఉండాలనే ఈ గుడి నిర్మాణం చేశారు.
ఓకే అండి.
అమ్మా,
చాలా మంచి విషయాలు తెలియజేశారండి.
అమ్మా,
ఇది చూసి అందరూ ఇన్స్పైర్ అవుతారు చక్కగా. లలితా సహస్రనామం యొక్క గొప్ప చెప్పండి కొంచెం మా ప్రేక్షకులకి.
అమ్మ, లలిత అంటేనే లలితని తిప్పి చదివినట్టయితే తల్లి అని వస్తుంది. అంటే అమ్మ యొక్క సౌభాగ్యం. లలితా సహస్రనామాల్లో లలిత అనేటటువంటి పదం ఒకటే ఉంటుంది, అంతేగాని 100 సార్లు రాదండి లలిత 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 అని. శ్రీమాత మొదలు పెడితే శివశక్తైక్య రూపిణి లలితాంబిక, ఆ చివరిలో లలిత అని వస్తుంది.
అంతే.
అంత అంటే ఈ యొక్క 1000 నామాలు కూడా ఏమిటి టైటిల్స్, ఆమె గొప్పతనం. అవ్యాజ కరుణామూర్తి అన్న మంత్రం ఉందనుకోండి, కారణం లేకుండా ప్రేమించేటటువంటి తల్లి.
ఆమె ఎంత గొప్పది అంటే మహాపాతక నాశిని. అంటే పాపము మనం ఎన్నో చేస్తాం పాపం.
అవును కదండి.
నడిచేటప్పుడు పురుగుల్ని చంపుతాం, తెలియకుండా వంకాయలు అవి జరిగితే పురుగులు చనిపోతాయి. ఏకాదశి ఉపవాసం చేయలేక ఒక దోషం వస్తుంది, పాపం వస్తుంది. కాబట్టి ఎవరికైనా మనం సహకారం ఒక ద్వారా పొంది వారికి మళ్ళీ సహకారం అందివ్వకపోతే పాపం వస్తుంది. ఈ పాపాలన్నీ కూడా మనం ప్రాయశ్చిత్తం అంటే ఉపవాసాలు ఉండటం వల్ల, దానం చేయటం వల్ల ఈ పాపాలన్నీ అధిగమించవచ్చు. కానీ పాతకాన్ని మాత్రం మనం ఖచ్చితంగా అనుభవించి తీరాలి. పాతకం అంటే ఏమిటి అంటే భ్రూణహత్య, గర్భస్థ శిశువుని చంపడం, తరువాత గాలి అందకుండా చేసి చంపడం, అగ్ని పెట్టి చంపడం, తరువాత అగ్ని పెట్టి చంపడం. ఈ విధంగా చంపినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుభవించి తీరాలి.
స్వామి మహానుభావ, స్వామి మహానుభావ, స్వామి స్వామి మహానుభావ
అనుభవించి తీరాలి. అవి అనుభవించకుండా పోవటానికి వీల్లేదు. అందుచేత శాస్త్రం చెప్తుంది, అమ్మవారు అంటున్నారు, నీవు నా బిడ్డవు కాబట్టి, నన్ను ఆశ్రయించావు కాబట్టి, నా పాదాలను ఆశ్రయించావు కాబట్టి మహాపాతక నాశిని. ఈ పాతకం ఖచ్చితంగా అనుభవించవలసినటువంటి పాపం నుండి కూడా నేను ఒడ్డున పడేస్తాను. మరి ఇంత హామీ ఇచ్చేవాళ్ళు ఎవరున్నారని జగత్తులో?
అవునండి.
కాబట్టి అది అమ్మ పాదాలను ఆశ్రయించినట్టయితే అమ్మ తప్పకుండా వాళ్ళని ఒడ్డున పడేస్తారు. అందుచేత అమ్మవారి యొక్క నామాల్లో అవ్యాజ కరుణామూర్తి, కారణం లేకుండానే ప్రేమిస్తారు. మనం ఏదన్నా కారణం ఉంటేనే వాళ్ళని ప్రేమిస్తాం.
అవును కదా.
మనుష్య జన్మలో కారణం ఉంటేనే కానీ ఎవ్వరూ ప్రేమించరు.
అవును.
తల్లిని బిడ్డ అయినా, బిడ్డని తల్లి అయినా ఎవరిని ప్రేమించాలి అన్న ఒక కారణం ఉండాలి.
అవును.
కానీ అమ్మవారు అంటున్నారు, ఏ కారణం లేకుండా ప్రేమించేది అమ్మవారు. అందుచేత అమ్మవారిని ఆశ్రయించినట్టయితే అన్ని ఆపదల నుండి గట్టెక్కుతాం. సర్వాపద్వి నివారిణి. తర్వాత రోగాలన్నీ తగ్గిస్తానంట. వాంఛిత చింతామణి గృహాంతస్థానికి ఏదైతే వాంఛితార్థ ప్రదాయని ఏవైతే కోరికలు ఉన్నాయో అవి నీకు సభవై ఉంటే, నీకు పుణ్యం ఉంటే అవన్నీ నీకు ఇస్తాను అని చెప్తాను. మరి పుణ్యం ఎట్లా వస్తుంది? మేము పుణ్యం చెయ్యాలి, పుణ్యలభ్య అంటుంది అమ్మవారు. పుణ్యం చెయ్యాలి, పుణ్యం ఎట్లా వస్తుంది అంటే మీరు లలితా సహస్రనామ పారాయణ ఉందనుకోండి, అమ్మవారు అంటున్నారు పుణ్యశ్రవణ కీర్తన. అంటే అమ్మవారి యొక్క నామాల గురించి ఉన్నటువంటి వివరణ వినండి. ఏమ్మా, ఆమె గురించి కీర్తన చెయ్యండి. అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత అని నామం చెయ్యండి.
చేస్తే దీనివల్ల పుణ్యం వస్తుంది. ఈ పుణ్యం వల్ల మీరు ఏవైతే కోరతారో, ఇప్పుడు ఒక మనిషి వెళ్ళి కష్టపడితే డబ్బు వస్తుంది. ఆ డబ్బును బట్టి మన వాంఛితార్థాలు, మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో అవి తీర్చుకోగలుగుతాం, ఆ వస్తువులు కొనుక్కోగలుగుతాం.
అవును కదా.
దానివల్ల సుఖాన్ని పొందగలుగుతాం. ఒక టీవీ కొనుక్కోవాలి, 1,00,000 రూపాయలు ఉండాలి. 1,00,000 రూపాయలు వచ్చే పని చెయ్యాలి. చేస్తే ఆ డబ్బు మనకు వస్తుంది. ఆ డబ్బు ఇచ్చినట్టయితే టీవీ వస్తుంది. టీవీ వచ్చినట్టయితే ఇంట్లో పెట్టుకుని ఆన్ చేసుకుంటాం. ఆన్ చేసుకుంటే దాంట్లో అనేకమైనటువంటి భక్తి విషయాలు వినవచ్చు. అందుచేత ఆ విధంగా అమ్మవారిని ఆశ్రయించినటువంటి వారికి సర్వశుభాలు కలుగుతాయి, సర్వాపదలు గట్టెక్కుతారు. కాబట్టి పిల్లలు ఏదన్నా మాట వినటం లేదు, భర్త ఏదో మాట వినటం లేదు, కాబట్టి అమ్మవారి నామాలు దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత, నువ్వు నన్ను ఆశ్రయించినట్లయితే నీ భర్తని దుష్టులకు దూరంగా ఉంచుతాను. దురాచార శమని, ఆయనకు ఉన్నటువంటి దురలవాట్లన్నీ కూడా శమింపజేస్తాను. దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత, నీకున్నటువంటి నువ్వు గత జన్మలో చేసుకున్నటువంటి పాపానంతా తగ్గించి వాడు అనుకూలం చేసి నీ దగ్గరికి చేరుస్తాను అని అమ్మవారు చెప్తుంది. అంచేత లలితా సహస్రనామాలు ప్రతిది కూడా చాలా గొప్ప విశేషమైనటువంటిది. చక్కగా శ్రద్ధగా చేసినట్లయితే ఎన్నో ఫలితాలు పొందవచ్చు. ఒక్క రూపాయి లేకుండా అందరు ఈ గుడి నిర్మాణం చేయడానికి దగ్గర ఒక్క రూపాయి లేకుండా ప్రారంభం చేస్తే ఎంత గుడి అయ్యింది. ఎంతమంది భక్తులు వచ్చి చక్కగా అమ్మా అని ఒక రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసుకోగలుగుతున్నారు, ఎంత పుణ్యాన్ని లభ్యం చేసుకోగలుగుతున్నారు. వాళ్ళందరికీ సర్వశుభాలు కలగాలి అని మేము కోరుకుంటున్నాం.
చాలా చాలా బాగా వివరించి చెప్పారండి. ఇంతవరకు ఇంత అర్థం మాకు తెలీదు. చాలా సంతోషం అండి. Thank you sir.
అలంకరణ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
నేనే చేశాను.
ఈ అలంకరణ నేనే చేశారండి. ఎంత బాగా చేశారో చూడండి.
మా నామము ప్రణవానంద భారతీ స్వామి. స్వామివారు మాకు గురుస్థానంలో ఉంటారు. వారికి ఏదో ఈరోజు సర్వీస్ చేద్దామని వచ్చాం. అది సత్యజ్ఞానానంద ఆశ్రమం తాడేపల్లిలో ఉంటుంది.
ఆహా, తాడేపల్లి నుంచి వచ్చారనమాట.
స్వామివారు ఏ కార్యక్రమం ఉన్నా మమ్మల్ని ఆహ్వానిస్తారు, మేము వచ్చి సర్వీస్ చేస్తాం. మా చేతనైనంత సర్వీస్ అయితే పెద్ద పని ఏమీ కాదు. అంటే ప్రేమగా భగవంతుడి మీద భక్తితో చేయమంటాం, చక్కగా చేస్తాం.
అదే.
చుట్టూ తిరిగింది.
ఒక పని చేయండి, ఆ బ్యాగ్ ఇచ్చేసాను, మీ హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేసాను.
ఇదండి గుడి ఎదురు భాగం, ధ్వజస్తంభం చూసారు. అమ్మవారికి చక్కగా అలంకరణ చేస్తున్నారండి. చూసారు ఎంత బాగుందో.
బాబాయ్ ఇలా ఉన్నాయి.
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి సువర్ణకుండ సంభూత దేవకార్య సముద్యత చతుర్బాహు సమన్విత నాగస్వరూప పాసార్య గోదాకారాంకుశోజ్వల మనోరూపే త్రికోదండ పంచతన్మాత్ర సాయక హజారుణ మధ్యస్తంభానుషంగల చంపకాశోక పున్నాగ సౌగంధిక సప్తచ కోటీర మండిత చంద్ర విరాజ కనకస్థల శోభిత.
అయిపోయింది.
అమ్మవారికి సమర్పించే చీరలండి. వాలంటీర్లు చక్కగా సర్దుతున్నారు. అన్ని రంగుల్లో కూడా తెచ్చారన్నమాట. చాలా బాగుంది. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క చీర అంట. 1000 చీరలు తెచ్చారు. చక్కగా అందరూ సహకరిస్తున్నారు.
ఇవన్నీ సర్దాక పూజ మొదలవుతుందండి. మళ్ళీ సాయంత్రం ఏమవుతుందంటే సహస్రనామం చదువుతారు, మాకు లలితా సహస్రనామాలు చదువుతారు. చదివాక 8:30 కల్లా పూజ అంతా పూర్తయిపోతుంది. భోజనాలు చేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేనండి ఈరోజు వీడియో.
శృంగార శ్రితవల్లి రావమ్మ, ఆదినారాయణుడి అర్ధాంగి రావమ్మ, ఆదిలక్ష్మి మమ్ము ఆదరించగదమ్మ, నీ దివ్య చరణాలు.